Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు శత్రు నాశనం. ఒకప్పుడు కామరూప దేశానికి నేపాళ దేశానికి మధ్య ఎడతెగని శత్రుత్వం ఉండేది. కామరూప సైనికులు ముఠాలు ముఠాలుగా వచ్చి అంతగా రక్షణ లేని నేపాళపు సరిహద్దుల్లో ఉన్న గ్రామాలను కొల్లగొట్టిపోతూ ఉండేవారు. ఇలా ఒకసారి 20 మంది కామరూప సైనికులు సరిహద్దు దాటి కొండ మార్గాన నేపాళంలోకి వచ్చి ఒక గ్రామంలో సంపన్నుడి ఇంట గొప్పగా వివాహం జరగబోతుందని విన్నారు. కానీ ఆ గ్రామాన్ని చేరాలంటే ఏ దారిన వెళ్ళాలో, అసలు ఆ గ్రామం ఏ దిక్కుగా ఉన్నదో వారికి తెలియలేదు. ఇంతలో వారికొక కొండ చర్యల్లో ఒక గొర్రెల కాపరి గుడిసె కనిపించింది. అందులో ఒక గొర్రెల కాపరి ఒంటరిగా నివసిస్తున్నాడు. కామరూపులు అతన్ని ఫలానా గ్రామం ఎక్కడ ఉందో నీకు తెలుసునా అని అడిగారు. తెలుసు అన్నాడు గొర్రెల కాపరి. ఇవాళ అక్కడ గొప్పవాళ్ళింట పెళ్లి జరగబోతుందట, నిజమేనా అని వాళ్ళు మళ్ళీ అడిగారు. ఆ సంగతి ఈ ద్రోహులకు తెలిసినందుకు లోపల విచారిస్తూ గొర్రెల కాపరి నిజమే అన్నాడు. మేము అక్కడికి వెళ్ళాలి, మాకు దారి తెలియదు అన్నారు కామరూపులు. నేను మీకు దారి చెప్పగలను కావాలంటే అన్నాడు గొర్రెల కాపరి. అతను వారిని తప్పుదారి పట్టించ నిర్ణయించుకున్నాడు. అదేమీ కుదరదు, నువ్వు మా వెంట వచ్చి మమ్మల్ని ఆ గ్రామానికి తీసుకుపోవాలి అన్నారు కామరూపులు. గొర్రెలు ఈనే తరుణం, నేను మందను ఒంటిగా విడిచిపోవటానికి లేదు అన్నాడు గొర్రెల కాపరి. నీ కష్టసుఖాలతో మాకేం పని, నిన్ను రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం అన్నారు కామరూపులు. వారి వాలకం చూస్తే వాళ్ళు తనను వదలరని గొర్రెల కాపరికి తోచింది. ఈ సైనికులు ఆ పెళ్లికి వెళ్లే కన్నా తాను చచ్చిపోవటానికైనా అతను సిద్ధమే. కానీ తనను చంపినాక వాళ్ళు తమ దేశానికి తిరిగి పోరు. కొండల మీద వాళ్లకు మరొక మనిషి దొరక్కపోడు. వాళ్ళు ఏదో దుష్కర్మ చేయకుండా తిరిగిపోరు. అందుచేత వాళ్ల సంగతి తానే చూడాలని గొర్రెల కాపరి నిశ్చయించుకున్నాడు. అతను కామరూప సైనికులతో, నేనే వెంట రావాలని మీకు పట్టుదలగా ఉంటే అలాగే వస్తాను. కానీ వివాహం రాత్రి జామున పొద్దుపోయి జరుగుతుంది. ముహూర్తానికి ముందే వెళితే మీకేమీ లాభించదు. మిమ్మల్ని చూసి భయపడి అతిథులు ఎవ్వరూ రాక పెళ్ళే ఆగిపోవచ్చు. అందుచేత చీకటి పడ్డాక బయలుదేరదాం, అంతా 2-3 గడియల ప్రయాణం అని చెప్పాడు.
ఈ మాట కామరూపులకు సబబుగానే తోచింది. వాళ్ళు చీకటి పడేదాకా గొర్రెల కాపరి నివసిస్తున్న గుడిసెలోనే గడిపి అక్కడ వంట చేసుకుని తృప్తిగా భోజనాలు కూడా చేసేశారు. చీకటి పడింది. మంచు కూడా పడనం ఆరంభించింది. గొర్రెల కాపరి ఒక దీవిటి తీసుకొని ముందుకు బయలుదేరాడు. అతని వెనుకగా కామరూప సైనికులు కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరారు. గొర్రెల కాపరికి కొండదారులు అన్నీ తెలుసు. అందులో కొన్ని చాలా ప్రమాదకరమైన దారులు ఉన్నాయి. కొన్ని కొండల అంచు వెంబడి పోతాయి, మరికొన్ని కొండ అంచు దాకా వచ్చి ఆగిపోతాయి. అటువంటి దారిలో నడిచేవాడు కొంచెం పక్కకు నడిచినా, అంచు దాటి అడుగు వేసినా అగాధంలో పడిపోతాడు. గొర్రెల కాపరి ఒక కొండ అంచుకు దారి తీశాడు. అతని వెనుక వచ్చే కామరూప సైనికులకు దివీటి తప్ప ఏమీ కనపడటం లేదు. గొర్రెల కాపరి కొండ అంచుదాకా జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉన్న ఒక చెట్టు కొమ్మ పట్టుకొని దిగువనున్న లోయ మీదికి వంగి తన దివిటీని లోయ మీదికి చాచాడు. అతని యుక్తి పారింది. చలి మూలంగా వేగంగా నడుస్తూ వస్తున్న శత్రు సైనికులు మంచు పడుతూ ఉండటం చేత కళ్ళు కూడా సరిగా కనపడక ఒకరి వెనుకగా ఒకరుగా లోయలోకి పడిపోయారు. చివరగా వచ్చిన శత్రు సైనికులు ఒకరిద్దరికి గొర్రెల కాపరి సహాయం చేసి లోయలోకి నెట్టవలసి వచ్చింది. శత్రు సైనికులు అందరూ పడిపోయాక గొర్రెల కాపరి పెళ్లి జరిగిన ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అతని మాటలు మొదట ఎవరూ నమ్మలేదు. మర్నాడు ఉదయం కొందరు గ్రామస్తులు అతని వెంట లోయలోకి వెళ్ళి కామరూప సైనికుల శవాలను స్వయంగా చూసిన మీదట నిజం తెలిసింది. పెళ్లిని భయంకర ప్రమాదం నుంచి కాపాడినందుకు పెళ్లి పెద్దలు గొర్రెల కాపరిని బహూకరించటమే కాక మరికొన్ని రోజుల అనంతరం నేపాళ రాజు అతన్ని పిలిపించి గొప్పగా సత్కరించాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.